నమస్తే ఫ్రెండ్స్, welcome to Amma Cheti kammadhanam. స్వచ్ఛమైన కమ్మ కమ్మని నెయ్యి పాల మీద మేగడతో ఎలా చేయాలో చూపించబోతున్నా. మనం పాలు కాచిన తర్వాత పాల మీద మేగడ వస్తుంది కదా, ఆ మేగడ రోజు బాక్సులకు తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ మేగడంతా వారం రోజుల పాటు నేను రోజు మేగడని తీసి ఇలా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఒక గంట ముందు బయట పెట్టి తోడు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మేగడనంతా గ్రైండ్ చేస్తాను. చల్లని వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చల్లని వాటర్ వేయడం వల్ల వెన్న చాలా ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా, వెన్న చాలా ఎక్కువ వస్తుంది. ఇలా మేగడ స్టోర్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటే. ఇప్పుడు వాటర్ తీసుకుని ఈ వెన్ననంతా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ మజ్జిగ ఉంటుంది కదా, పుల్లగా మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగనంతా నీట్గా కడిగేసుకోవాలి మంచి వాటర్ వేసుకుని. ఈ వెన్ననంతా ఇలా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన వెన్ననంతా ఒక కడాయిలో వేసుకోవాలి. ఈ వెన్ననంతా 4-5 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఈ వెన్నని నీట్గా కడగకపోతే మనం నెయ్యి కాసుకున్నప్పుడు కడాయి కంటేసుకుంటుంది అన్నమాట. ఇప్పుడైతే నెయ్యి కాచేస్తున్నాను. ఇలా పొంగిపోకుండా ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. నెయ్యి కాస్తుంటే నెయ్యి స్మెల్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నెయ్యి కాసుకుంటున్నారా అని అడుగుతారు. చూడండి ఎంత బాగా వచ్చిందో నెయ్యి అంతా. ఈ గిన్నెకు కూడా అంటుకోకుండా ఇలా వస్తుందన్నమాట వెన్నను మంచిగా కడుక్కుంటే. ఇప్పుడైతే ఈ నెయ్యి అంతా పొంగొస్తుంది కదా, నెయ్యి అయితే కాగిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని నెయ్యినంతా చల్లారనివ్వాలి.
చూడండి, నెయ్యి అయితే మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక చిక్కం తీసుకుని ఈ చిక్కంతో ఈ నెయ్యినంతా వడపోసేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తూ మంచిగా ఉంటుంది. పాలు మీద మీగడతో స్వచ్ఛమైన నెయ్యి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా కమ్మ కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి. ఇలా నెయ్యి కాచిన గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నెలో అయితే వేడి వేడి అన్నం వేసుకుని కొద్దిగా సాల్ట్ కారం వేసుకుని ఊడ్చుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు నెయ్యి కాసినా మాకు అలానే పెట్టేది, చాలా చాలా బాగుండేది. ఇప్పుడు కూడా మేము కూడా అలానే తింటాం. స్వచ్ఛమైన కమ్మ కమ్మని నెయ్యి అయితే రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.